జరుగుతుంది. ఇరవై తేదీ చూసుకున్నప్పుడు అటు సిఐటియు కానీ, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం ఇవన్నీ కూడా మండల కేంద్రాల్లో ధర్నాలు పిలుపునివ్వటం జరిగింది. ఇప్పటికైనా కేంద్రం కానీ దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ దాన్ని వెనక్కి తీసుకోవాలనేటువంటి చెప్పటం మంచిది అనేటువంటి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రెండోది మున్సిపల్ వర్కర్స్ కంటిన్యూషన్ చేసాం గ్యాప్.
ఓకే అండి.
గత నాలుగు నెలల క్రితం పద్నాలుగు రోజులు మున్సిపల్ వర్కర్స్ సమ్మె చేస్తే ఆ రోజు చర్చలకి పిలవటం జరిగింది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అయితేనేమి, కమిషనర్ గారు, అట్లాగనే మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు బయట ఉన్నారు. ఆయన ఆదేశాల మేరకు ఈ పద్నాలుగు రోజులు శాలరీ ఇస్తాం, అట్లాగనే ఎవరైతే అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళని తొలగించారో వాళ్ళ బదులు పనిలో పెట్టుకునే దానికి వాళ్ళ పిల్లల్ని అవకాశం కల్పిస్తామని ఆ రోజు చెప్పారు. కానీ ఈ రోజు కూడా ఆ పద్నాలుగు రోజులు వేతనాలు కార్మికులకు ఇవ్వలేదు. రెండోది, చెప్పిన మాట మీద ఆ రోజు నిలబడలేదు. వాళ్ళు అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళ పిల్లలకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే శానిటేషన్లో అనేటువంటిది అడిగారు. ఆ రోజు అంగీకరించారు, పరిశీలిస్తామని. ఈ రోజు కూడా వాళ్ళని పరిశీలించలేదు కాబట్టి, జీతాలు ఇవ్వలేదు కాబట్టి ఆ పద్నాలుగు రోజులకి ఈరోజు సమ్మె చేస్తున్నటువంటి కార్మికులు నలభై రెండు రూపాయల నుంచి ఈరోజు అరెస్టులు చేయటం దుర్మార్గం. ఎందువల్లంటే న్యాయమైనటువంటి కోరికలు వాళ్ళు చెప్పినటువంటి అంగీకరించినటువంటి ఈరోజు కూడా చేయలేదు. అందువల్ల ఈరోజు రెండు దఫాలుగా కార్పొరేషన్ దగ్గర అరెస్టు చేశారు, ఉట్కూరు దగ్గరికి తీసుకోపోయారు అనేటువంటి సమాచారం వచ్చింది. దానికి ఏదైతే corporation municipal workers employees యూనియన్కి సంబంధించిన గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు కానీ, కొండా ప్రసాద్, అదేవిధంగా పెంచిన నర్సయ్య, నాగేశ్వరరావు, సుధాకరు, మున్సిపల్ వర్కర్స్ జిల్లా అధ్యక్షురాలు కామాక్షమ్మ కానీ ఇతరులు అనేక మంది కార్మికుల్ని, నాయకుల్ని అరెస్ట్ చేయటం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సమస్యను పరిష్కరించకుండా అరెస్టులతో పరిష్కారం చేయలేరు. ఏదైతే కార్మిక వర్గం పోరాడుతుందో ఈరోజు వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కావాలని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో దీన్ని కొనసాగించేదానికి రాబో కాలంలో దీన్ని పెద్ద ఎత్తున
అటువంటి పారిశుద్ధ్య కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించే విషయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూడా అమలు చేయకపోవడం అనేది చాలా శోచనీయం. గతంలో పద్నాలుగు రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మె చేసిన కాలానికి సంబంధించి కూడా వేతనాలు చెల్లిస్తామని చెప్పింది ఆ రోజు ప్రభుత్వం తరఫున గౌరవ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు కానీ, అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరు కూడా మంత్రివర్యులు నారాయణ గారితో చర్చించి ఆ నిర్ణయం తీసుకొని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అమలు కావలేదు. అంతే.
ఎంతమందిని అరెస్ట్ చేశారు?
అట్లాగే ఫస్ట్ బ్యాచ్ ముప్పై మూడు, సెకండ్ బ్యాచ్ ఇంకా లెక్క పెట్టలేదు. అలాగే మిత్రులారా, గతంలో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు వామపక్ష పార్టీ ఎంపీలు అరవై నాలుగు మంది వరకు ఉన్నారు. ఆ ఎంపీల యొక్క ఒత్తిడి మేరకు గ్రామీణ ప్రాంతాల్లో పేదరికం నిర్మూలనకి గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలు నిరసిస్తున్నాం. దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్
ఇప్పుడు మరలా దాన్ని కొంత మార్పు చేస్తూ, ఈ చట్టంలో మార్పు చేస్తూ పథకాన్ని మార్చుతుంది. పథకాన్ని నీరుగార్చేదానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఉపాధి హామీని నిర్వీర్యం చేసి దీన్ని ఎత్తేసేదానికి కేంద్రం ప్రయత్నం చేస్తుంది. ఏదైతే ఆ రోజు జాతీయోద్యమంలో తర్వాత స్వాతంత్రం వచ్చినాక గాంధీని చంపినటువంటి గాడ్సే పేరు ఈరోజు ముందుకు తీసుకొస్తున్నారు బీజేపీ. గాంధీ పేరుని లేకుండా చేసేదానికి ఈ పథకాన్ని రద్దు చేస్తున్నారు, కొత్తగా సవరిస్తున్నారు. దీన్ని నూట ఇరవై రోజులు పొడిగిస్తామని చెప్తున్నారు. గతంలో అరవై రోజులకే పని సక్రంగా చూపించకుండా నిధులు ఈరోజు కోత విధించి ఎలా చేస్తారనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం. అందువల్ల ఇప్పటికైనా ఆ పథకాన్ని కొనసాగించాలని, ఇప్పుడు ఏదైతే పెట్టినటువంటి ప్రభు ప్రభుత్వం బీజేపీ తీసుకుని వచ్చినటువంటి దాన్ని వెనక్కి తీసుకోవాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. అదే పద్ధతుల్లో రేపు పంతొమ్మిదో తేదీ గాంధీ బొమ్మ దగ్గర ఉదయం నల్ల బ్యాడ్జీలతోనూ అదేవిధంగా ఈ కార్యక్రమం దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. ఇరవయో తేదీ చూసుకున్నప్పుడు అటు సిఐటియు కానీ, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం ఇవన్నీ కూడా మాట మీద ఆ రోజు నిలబడలేదు. వాళ్ళు అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళ పిల్లలకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే శానిటేషన్లో అనేటువంటిది అడిగారు. ఆ రోజు అంగీకరించారు, పరిశీలిస్తామని. ఈ రోజు కూడా వాళ్ళని పరిశీలించలేదు కాబట్టి, జీతాలు ఇవ్వలేదు కాబట్టి ఆ పద్నాలుగు రోజులకి ఈరోజు సమ్మె చేస్తున్నటువంటి కార్మికులు నలభై రెండు రూపాయల నుంచి ఈరోజు అరెస్టులు చేయటం దుర్మార్గం. ఎందువల్లంటే న్యాయమైనటువంటి కోరికలు వాళ్ళు చెప్పినటువంటి అంగీకరించినటువంటి ఈరోజు కూడా చేయలేదు. అందువల్ల ఈరోజు రెండు దఫాలుగా కార్పొరేషన్ దగ్గర అరెస్టులు చేశారు, ముత్తుకూరు దగ్గరికి తీసుకుపోయారు అనేటువంటి సమాచారం వచ్చింది. దానికి ఏదైతే corporation municipal workers employees union సంబంధించిన గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు కానీ, కొండా ప్రసాద్, అదేవిధంగా పెంచిన నర్సయ్య, నాగేశ్వరరావు, సుధాకరు, మున్సిపల్ వర్కర్సు జిల్లా అధ్యక్షురాలు కామాక్షమ్మ కానీ ఇతరులు అనేక మంది కార్మికుల్ని, నాయకుల్ని అరెస్ట్ చేయటం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సమస్యను పరిష్కరించకుండా అరెస్టులతో పరిష్కారం చేయలేరు.
అమలు చేసింది యూపీఏ ప్రభుత్వం. ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి వలసలను అరికట్టేందుకు ఆ చట్టం ఉపయోగపడింది. ఆ చట్టం ద్వారా గ్రామీణ శ్రామికులకి పని కల్పించబడింది. ఇప్పుడు అదే చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఏదైతే మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన దాంట్లో కీలక పాత్ర వహించి జాతిపితగా పేరుగాంచిన మహాత్మా గాంధీ గారి పేరిట ఏర్పాటు చేయబడినటువంటి ఆ పథకాన్ని ఆ చట్టం ద్వారా అమలు చేస్తుంటే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లు తీసుకొచ్చి ఈ పథకంలో భాగంగా గతంలో తొంభై శాతం నిధుల్ని కేంద్ర ప్రభుత్వం సమకూరుస్తుంటే పది శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు దాని నిధుల కార్యక్రమంలో భాగంగా అరవై శాతం కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాల నిధులతోటి ఈ యొక్క పథకాన్ని అమలు చేసే దానికోసంగా ఒక బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీగా మేము నిరసిస్తున్నాం. దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఇతర వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని గతంలో ఏదైతే ఉందో ఆ చట్టాన్ని అమలు చేయాలని, ఇప్పుడు నూతనంగా తీసుకొచ్చే ఈ బిల్లుని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తాం.
యూపీఏ ప్రభుత్వం.
బావా బావా ఏ బావా నేను లైవ్ ఇచ్చాను. హలో నరేష్. అలా ఒక నిమిషం కూర్చోండి.
<laughs>